Andhra Pradesh అసెంబ్లీకి ఇటీవల జరిగిన ఎన్నికల్లో నెల్లూరు జిల్లా udayagiri నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన nri Suresh Kakarla అభినందన సభను చార్లెట్లో ఆగస్టు పదమూడవ తేదీన ఘనంగా నిర్వహించారు. చార్లెట్లోని ఎన్ఆర్ఐ టీడీపీ అభిమానులు, బీజేపీ అభిమానులు, జనసేన అభిమానులతో పాటు తానా నాయకులు, ఇతర ప్రముఖులు ఈ అభినందన సభకు తరలివచ్చారు. వర్కింగ్ డే అయినప్పటికీ దాదాపు మూడు వందల మంది రావడం, చాలా మంది కుటుంబంతో కలిసి రావడం నిర్వాహకులను సంతోషపరిచింది. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత సురేష్ కాకర్ల ఇక్కడకు తొలిసారి వచ్చిన సందర్భంగా ఆయనకు ఆత్మీయ అభినందన సత్కారాన్ని మిత్రులు, ఎన్ఆర్ఐ టీడీపీ నాయకులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సురేష్ కాకర్ల అందరివాడని, సామాన్య వ్యక్తిగా ఉంటూ తన గుణంతో, సేవతో నేడు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారన్నారు. తానా టీమ్ స్క్వేర్ చైర్మన్గా ఉన్నప్పుడు ఎంతోమంది సహాయాన్ని అందించారని, అలాగే స్నేహితునిగా పలువురికి అవసరమైన సమయంలో ఆదుకోవడంలో ఎల్లప్పుడూ ముందుండేవాడని కొనియాడారు. ఆయన సేవ అందరితో కలిసిపోయే గుణమే ఆయనకు విజయాన్ని అందించిందన్నారు. అలాగే udayagiriలో ఆయన కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమంది పేదలకు సహాయాన్ని చేస్తున్నారని, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ అందరితోనూ చనువుగా ఉంటూ వారికి అవసరమైన సేవలు అందిస్తున్నారని కొనియాడారు. సురేష్ కాకర్ల మాట్లాడుతూ తన గెలుపు కోసం ఎంతోమంది ఎన్ఆర్ఐలు ప్రత్యక్షంగా, పరోక్షంగా సహాయాన్ని అందించడంతో పాటు విజయం కోసం కృషి చేశారని వారందరికీ తొలుత ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. అలాగే ఈ ఆత్మీయ అభినందన సత్కారాన్ని ఏర్పాటు చేసిన మిత్రులకు, సన్నిహితులకు, ఎన్ఆర్ఐ టీడీపీ నాయకులకు, జనసేన, బీజేపీ అభిమానులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. నెల్లూరు జిల్లాలోని udayagiri నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతమని, భౌగోళిక విస్తీర్ణంలో పెద్ద నియోజకవర్గమని అంటూ ఇక్కడి సమస్యలు కూడా పెద్దవిగానే ఉన్నాయన్నారు. ఈ ప్రాంతంలో సాగునీరు, త్రాగునీరు కొరత ఉందని, నైపుణ్యంతో కూడిన యాభై వేల మంది నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారన్నారు. ఎన్ఆర్ఐలు వాక్ విత్ ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొని సమస్యలు నేరుగా చూసి సహాయం చేయవచ్చన్నారు. అలాగే ఎన్ఆర్ఐలు ఈ ప్రాంతంలో పరిశ్రమలు స్థాపించడానికి అనువుగా ఉంటుందని, ప్రభుత్వ భూములు కూడా అధికంగా ఉన్నాయని, వెనుకబడిన ఈ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలకు కూటమి ప్రభుత్వం అవసరమైన సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. ఎన్ఆర్ఐలు udayagiri నియోజకవర్గాన్ని సందర్శించి ఆ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటు అందించాలన్నారు. కార్యక్రమాన్ని నాగా పంచుమర్తి, ఠాగూర్ మల్నేని, రమేష్ ముకుళ్ళ, బాలాజీ తాతినేని, సురేష్ జాగర్లమూడి, సతీష్ నాగభైరవ, చార్లెట్ ఎన్ఆర్ఐ టీడీపీ కార్యవర్గ సభ్యులు సమన్వయపరిచారు. కార్యక్రమంలో జనసేన తరపున నాగేష్ వీరతోట, కృష్ణ, ఎన్ఆర్ఐ జనసేన కార్యవర్గ సభ్యులు, బీజేపీ నుంచి సుభాష్, పలువురు ఎన్ఆర్ఐలు పాల్గొన్నారు. చివరిగా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారందరికీ నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు.